నెల్లూరు జిల్లా మహాసభ భారత సాంస్కృతిక సహకార స్నేహ సంఘం మహాసభ కార్యక్రమం మాగుంట లేవు ఆంధ్ర బ్యాంక్ పక్కన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు మహాసభ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీ, ఇరవై ఏడవ తేదీ మదనపల్లిలో రాష్ట్ర ఇస్కాప్ మహాసభ నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా నెల్లూరులో ఇస్కాప్ మహాసభ నిర్వహించామని, ఇటీవల ఉగాది పురస్కారాలు ఇస్కాప్లో భాగంగా కొంతమందికే సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగిందని మీడియా ద్వారా జిల్లా అధ్యక్షులు ఎస్వి రమేష్ బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వి రామచంద్రమూర్తి, నర్రా శ్రీధర్, డాక్టర్ పెరుగు రామకృష్ణ, B S Raju, P Venugopal, K Dayashankar, Shri Acharya, Madabusi Sampath Kumar, Tekumalla Venkatappa, Danam Ankaiah, Edakota Subbarao, Vemulapati Madhavarao తదితరులు పాల్గొని ఇస్కాప్ మహాసభ అనంతరం ఉగాది పురస్కార గ్రహీతలకు సత్కారం నిర్వహించడం జరిగింది. అనంతరం అధ్యక్షులు ఎస్వి రమేష్ బాబు, రామచంద్రమూర్తి మీడియాతో మాట్లాడారు.
స్టోరీలు వారు యూట్యూబ్లో ఎక్కడ సేకరించి పెట్టారో గారికి ఎక్కువ సుబ్బారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడు ఈ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో క్లినిక్ నిర్వహిస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు, వారిని మేము ఆప్యాయంగా మెంబర్గా ఉండాలని.
అంటే ఈ సంస్థ ఒక పర్సన్కి సంబంధించింది కాదు, అంటే స్వార్థపూరితంగా ఏదో యాక్టివిటీస్ చేసేటువంటి సంస్థ కాదు. ఈ నగరంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఎవరైతే ప్రముఖులు ఉంటారో వారిని వారిని తెచ్చుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను పది మందికి తెలియజెప్పి ఇట్లాగే పలువురిని ప్రేరేపించేదానికి మంచి ఉద్దేశాలతో మంచి మోటోతో నడుస్తున్నటువంటి ప్రఖ్యాత సంస్థ. ఆ సంస్థకి మనం అందరం పనిచేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర మహాసభలు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో మదనపల్లిలో జరుగుతున్నాయి. కాబట్టి ఈ జిల్లా మహాసభల నుంచి మేము నివేదిక తీసుకెళ్లి అక్కడ కూడా సబ్మిట్ చేస్తాం. ఈ సంస్థని బలోపేతం చేసి తద్వారా స్నేహ సంబంధాలను పెంపొందించి తద్వారా దేశాలకు దేశాలకు మధ్య శాంతి సంబంధాలను పెంచి యుద్ధాలని నివారించేదానికి గాను ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రచురి ప్రచురింపజేసి అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకునే దానికి మేము ఈ కార్యక్రమం నిర్వహించదలిచాము. ఈరోజు చక్కగా అందరూ కూడా రావడం జరిగింది, అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా ఇస్కాప్ మహాసభ ఇక్కడ నెల్లూరులో జరుపుకుంటున్నాం. ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీ మదనపల్లిలో రాష్ట్ర ఇస్కాప్ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా నెల్లూరులో కూడా ఇస్కాప్ మహాసభ జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ మహాసభలో ఇటీవల మన ఉగాది పురస్కారం అందుకున్నటువంటి ఒక నలుగురు వ్యక్తులకి ఇస్కప్ తరఫున వారికి సత్కారం కూడా చేస్తున్నాం. ముఖ్యంగా ఇస్కప్ అనేది స్నేహ సంబంధాలు మనుషుల మధ్య, దేశాల మధ్య, గ్రామాల మధ్య బాగుంటే ఆ సొసైటీ బాగుంటుంది అనేది ముఖ్య ఉద్దేశం. ఆ విధంగానే గత ఎనభై సంవత్సరాలుగా ఢిల్లీ కేంద్రంగా దేశవ్యాప్తంగా ఇస్కప్ పనిచేస్తూ ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా బలమైన ఫ్రెండ్షిప్ మూవ్మెంట్ని ఇస్కప్ కలిగి ఉంది. త్వరలో జాతీయ స్థాయిలో కూడా మహాసభలు నిర్వహించబోతున్నాం. మంది మెసేజ్ పెట్టారు, సార్, వ్యక్తిగత కారణాల వల్ల మేము రాలేకపోతున్నాం, సార్ మా అభినందనలు చెప్పండి, మా శుభాకాంక్షలు తెలియజేయండి అని.